నెల్లూరు నగరంలోని బృందావనం నందు గల యశోదర హాస్పిటల్ వద్ద ఈరోజు కలకత్తా మెడికల్ విద్యార్థిపై జరిగిన ఘటనను నిరసిస్తూ క్యాండిల్స్ వెలిగించి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని డాక్టర్ యశోదర గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాకర్ ఇంటర్నేషనల్ మరియు అల్లూరి సీతారామరాజు సేవా సంస్థ founder Ramadevi, Walker International coordinator Nalubolu Balaramaiah Naidu, ప్రముఖ న్యాయవాదులు, ఏపీజేవై అధ్యక్షులు జయప్రకాష్, నెల్లూరు నగరంలోని ప్రముఖ డాక్టర్లు, మెడికల్ విద్యార్థులు, హాస్పిటల్స్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం డాక్టర్ యశోదర గారు మీడియాతో మాట్లాడుతూ, మెడికల్ విద్యార్థిపై జరిగిన ఘటన చాలా దురదృష్టకరమని, ఇటువంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా ఇకనైనా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని సంఘీభావాన్ని తెలిపారు.
వరల్డ్ అంతా కూడా మన వంక, ఆ, ఇండియా వంక తిరిగి చూస్తోంది. సో అమ్మాయి డ్యూటీలో ఉండే డాక్టర్ని చంపాలి, రేప్ చేయడము, చంపడం అనేది ఎన్ని గట్స్ కావాలా, దాంట్లో ఎంత డెప్త్, ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఇలా జరుగుద్ది అనేది మన అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఏంటంటే ఒకళ్ళొకళ్ళు వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటూ ఆ కేసుని నాన్చుకుంటా ఉంటున్నారు. ఎందుకంటే ఎవరికి సంబంధించి ఎవరికి ఆ, వాళ్ళ పనులు బయటపడతాయేమో అని చెప్పి నానుస్తున్నారు. పాపం ఆ అమ్మాయికి న్యాయం జరగాలంటే నిజానికి ఆ చేసిన వాళ్ళని కల్ప్రిట్ ఒక్కళ్ళు కాదు, చాలా మంది ఉన్నారు. సో ఆ కల్ప్రిట్స్ ని ఉన్న పళంగా ఇమ్మీడియట్ గా ఫాస్ట్ ట్రాక్ లో పెట్టేసి వాళ్ళకి డెత్ సెంటెన్స్ ఇస్తేనే ఆ, ఇంకొకటికి ఆ ధైర్యం లేకుండా ఉంటుంది. ప్లేస్ అనుకున్నారు. మనం చిన్నప్పుడు కథల్లో చదువుకున్నాం, దొంగలంతా కూడా దొంగతనం చేసి వచ్చి సేఫెస్ట్ ప్లేస్ కాళికామాత ఆ, గుడి వెనకల, ఆమె విగ్రహం వెనకల వాళ్ళ కత్తులు కటార్లు పెట్టారని. సో అలాగే ఇక్కడ కూడా ఏంటంటే every medical college it's like a temple. So ఒక టెంపుల్లో తీసుకొని వచ్చి ఇలాంటి అన్ని పెట్టి ఇంత ఘోరంగా అమ్మాయిని చంపేశారు. So B two P Walkers Association, Alluri Sitaramaraju Walkers Association, International Walkers Association, ఆయన ఆ, బలరాం నాయుడు గారు కూడా వచ్చిన్నారు. జయప్రకాష్ గారు press association president. So doctor P S Reddy గారు, శ్రీదుర్గా హాస్పిటల్ న్యూరో సర్జన్ పిఎస్ రెడ్డి గారు, మా డాక్టర్స్ పీపీసీ డాక్టర్ ఉషా గారు, మా నాక్సీ సెక్రటరీ డాక్టర్ లలిత, ఆ, ఇంకా ఇంకా scan centres doctor Mithila gynaecologist, doctor Harika వచ్చినారు, డాక్టర్ శ్వేతారెడ్డి. సో అట్లా మా డాక్టర్స్ అందరు కూడా, ఆ, డాక్టర్ పూర్ణిమ, ఆ, డాక్టర్ నవ్య, సో డాక్టర్ వేణు, సో ఇంతమంది డాక్టర్స్, చాలా మంది డాక్టర్స్ వచ్చినారు. గవర్నమెంట్ నిజంగా రెస్పాండ్ అవ్వాలి, whether it is state or central, culprits ఎవరినైనా సరే బయటికి తీసుకోగలిగిన ధైర్యం రావాలి వాళ్ళకి. ఇంకేమీ చేయలేని పరిస్థితి తీసుకురావాలంటే probably that's the only best thing. So అంతమందిని మేము ఒప్పించి అన్నీ చేయలేం కాబట్టి మా శక్తి కొద్దీ, మాకు ఎంత కెపాసిటీ ఉందో అంత కెపాసిటీ కొద్దీ చేస్తున్నాము. సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అందరూ కూడా ప్రతి మహిళ మీ ఇంట్లో బ్లాక్ రిబ్బన్ అనేది ఒక సంవత్సరం రోజుల పాటు మీరేమీ చేయలేని పరిస్థితుల్లో ఎవరో ఒకళ్ళు బయట వచ్చి, మొన్న కూడా కమ్యూనిస్టులు ఎవరో చేశారు. సో ప్రతి ఒక్క రోజు ఎవరో ఒకళ్ళు చేస్తూనే ఉన్నారు. ఎక్కడ ఎవరు దొరికితే వాళ్ళని వెళ్ళి జాయిన్ అవ్వండి. ఆ, జాయిన్ అవ్వడమే కాకుండా మీరు జాయిన్ అవ్వేదానికి కూడా కొంతమందికి వీలు ఉండదు, పర్మిషన్ ఇవ్వరు ఇంట్లో. సో అలాంటప్పుడు మీ ఇంట్లో ఒక బ్లాక్ రిబ్బన్ మీ ఆ, దర్వాజా ముందు అంటించి పెట్టండి. ఒక బ్లాక్ రిబ్బన్ అంటిస్తే it is a protest. అట్లా చెయ్యండి. సో ఏదో ఒక విధంగా మీ ప్రొటెస్ట్ని ప్రతి ఒక్కళ్ళు ఆ, తెలిపారంటే ప్రాబబ్లీ ఇంతమంది దీంతో ప్రభుత్వం కదిలొచ్చేదానికి అవకాశం ఉంది. దయచేసి మీ ప్రొటెస్ట్ని ఏదో ఒక విధంగా తెలియజేయండి. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.